అధికార విపక్షాల వాగ్యుద్ధంతో శాసనమండలి దద్దరిల్లింది. ఫీజు రీయింబర్స్మెంట్, విశాఖ స్టీల్ ప్లాంట్ అంశాలపై YCP సభ్యుల ప్రశ్నలకు లోకేష్ సహా మంత్రులు గట్టిగా బదులిచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో జరగదన్న లోకేష్ కేంద్రానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానానికి మద్దతిస్తారా లేదా అంటూ విపక్ష నేత బొత్సను ఇరుకున పడేశారు.
ఫీజు రీయింబర్స్మెంట్పై చర్చించాలంటూ శాసనమండలిలో వాయిదా తీర్మానం ఇచ్చిన YCP సభ ప్రారంభం కాగానే చర్చకు పట్టుబట్టింది. YCP తీర్మానాన్ని మండలి చైర్మన్ మోషేన్ రాజు తిరస్కరించినా విపక్ష సభ్యులు గందరగోళం కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ YCP హయాంలో పెట్టిన బకాయిల చిట్టా విప్పి YCP నోటికి తాళం వేశారు.
ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష? 4,000 కోట్లు పెండింగ్ ఉంది. కోవిడ్ అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని కోవిడ్ అప్పుడు 644 కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద 3,000 కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద 8,900 కోట్లు పెండింగ్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం తిరస్కరించాం, వాళ్ళకి అవకాశం లేదు,
నాకు చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నన్ను మాట్లాడండి అధ్యక్ష, నన్ను మాట్లాడండి. మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,200 కోట్లు రిలీజ్ చేశాం. పెండింగ్ ఉన్న 1,400 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం.
కూర్చోవాలి.
మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తున్నారు కదా, చర్చ పెట్టండి.
నో సార్, సార్ లోకేష్ గారు,
మీకు అంత ఇంట్రెస్ట్ ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం. బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మేము వెంటనే మాట్లాడుకునే
మీరు మంత్రి ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు బకాయిలు పెట్టలేదా? Come to BAC, we will debate. I'm ready to debate on education. Botsa గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్. ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్లారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్, ఇప్పుడు
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
ఏదైతే మంత్రి గారు చెప్పారో 4,000 కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టండి.
బీఏసీలో డిస్కషన్ వద్దా సార్?
కావాలి, మన బిఎస్సి ప్రకారం వెళ్దాం.
ఎట్లా సార్? బీఏసీలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
Please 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 please.
పూర్తి వింటే గుండె లాగి చేస్తారు సార్ వీళ్ళు.
విశాఖ ఉక్కు అంశంపైన మండలిలో వైసీపీని లోకేష్ ఇరుకున పడేశారు. రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించిన స్వల్పకాలిక చర్చలో భాగంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరించకుండా కాపాడారంటూ మోదీ, నిర్మలా సీతారామన్, ఉక్కు మంత్రి కుమారస్వామికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం ప్రవేశపెట్టారు. చర్చ సందర్భంగా వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. ఓ దశలో మహిళలని కించపరుస్తున్నారంటూ బొత్స అభ్యంతరం వ్యక్తం చేయగా లోకేష్ తీవ్రంగా స్పందించారు. అనంతరం తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం పొందినట్లు మండలి చైర్మన్ ప్రకటించారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం పెట్టుబడులు ఉపసంహరించుకుంటామన్న ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా, లేదంటే మా మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు అడగొచ్చు కదా అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ కి సొంత కన్ను కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటామని అల్టిమేటం ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష?
ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు, మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ, మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో?
14,000 కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీ కెపాసిటీ ఎంత? 48%. 48% 25,000 కోట్ల అప్ప సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు. వీళ్ళు మాడతారా? 9,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. 79% ప్రొడక్షన్ తీసుకొచ్చాం. అది మాకున్న కమిట్మెంట్.
మా సభ్యులు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్కుంటా పిక్కు what this మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు, అది సభా సంప్రదాయం కాదు.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ మహిళలు గౌరవిస్తాను మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, నాకు నేర్పించారు.
15 సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు.
వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర. బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అంటే అధ్యక్ష. ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి.
కళ్యాణి గారు మాట్లాడుతూ 2 ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. పదే పదే మీరు ఉపసంహరిస్తారా సపోర్ట్, ఉపసంహరిస్తారా సపోర్ట్ అంటే ఏంటి అధ్యక్ష ఇది? నేను అడగదలుచుకున్నా, 25కి 25 ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, ఏమైంది? మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో కూడా మీరు కూడా ఏకగ్రీవంగా ఓటేశారు అన్నాడు, మీరు కండిషన్స్ పెట్టి ఓటేశారా? అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం right time, right place, right leader Narendra Modi గారిని మేము బలంగా నమ్మి అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం అధ్యక్ష. అంతేగాని 3 సార్లు అధ్యక్ష, 3-4 సార్లు మీరు ఉపసంహరించుకుంటారా చెప్పండి, ఉపసంహరించుకోండి, భయపెట్టండి. ఏంటి అధ్యక్ష ఇది? కేంద్ర ప్రభుత్వం భయపెడతారా? చర్చిస్తాం, మాట్లాడతాం. అందుకే 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ప్రైవేటీకరణ జరగదు మేడం, మీకు ఎందుకు డౌట్? మీరందరూ కోరుతున్నట్టున్నారు అవ్వాలని. జరగదు. 100 సార్లు చెప్తున్నా, ఇంకెన్నిసార్లు చెప్పమంటారు, ఎక్కడ చెప్పమంటారు? Floor of the house on behalf of Andhra Pradesh government I making it very clear. మళ్ళీ నేను బొత్స గారిని అడగదలుచుకున్నాను, నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ పాస్ చేద్దామా లేదా అని దయచేసి సమాధానం చెప్పమని కోరుతున్నాను.
తల్లికి వందనం లబ్ధిదారుల సంఖ్యపై YCP సభ్యులు ప్రశ్నించగా కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అందరికీ లబ్ధి చేకూర్చామని మంత్రి లోకేష్ బదులిచ్చారు. YCP హయాంలో అమ్మ ఒడి పేరిట కొందరికే పథకాన్ని పరిమితం చేశారని విమర్శించారు. అంగన్వాడీ, ఆశా వర్కర్లకు ఈ పథకం వర్తింపజేయాలనే వినతిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు.